Hi friends, welcome back to channel. Friends, ఈరోజు మన వీడియో ఇటీవల జరిగిన వివిధ నియామకాలను గురించి చూద్దాం. ఫ్రెండ్స్, ఇది ఏపీపీఎస్సి, టీఎస్పీఎస్సి రాయబోయే అభ్యర్థులందరికీ యూజ్ అవ్వాలని కోరుతూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎక్కువ క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉన్న టాపిక్ ఫ్రెండ్స్, కాబట్టి జాగ్రత్తగా ఫాలో అవ్వండి. ఫస్ట్ వన్, ఐటీబీపీ డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ రాహుల్ రస్గోత్రి గారు. ఇక్కడ ఐటీబీపీ అనగా ఇండో టిబెటన్ బార్డర్ పోలీస్. ఈ ఐటీబీపీ యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. ఐటీబీపీ స్థాపించినటువంటి సంవత్సరం ఏదనగా twenty fourth October nineteen sixty two. Next question, C R P F director జనరల్గా ఎవరు నియమ సారీ ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ అనీష్ దయాల్ సింగ్. సిఆర్పిఎఫ్ అనగా సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. అదేవిధంగా సిఆర్పిఎఫ్ స్థాపించినటువంటి సంవత్సరం twenty seventh July nineteen thirty nine. వీడియోలో next question friends, C I S F director జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ నీనా సింగ్. ఫ్రెండ్స్, ఇక్కడ సిఐఎస్ఎఫ్ అనగా సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్, ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. అదేవిధంగా సిఐఎస్ఎఫ్ స్థాపించినటువంటి సంవత్సరం tenth March nineteen sixty nine. Next question, Fino Payments Bank చైర్మన్గా ఎవరు నియామకం కాబడ్డారు? ఆన్సర్ రజిత్ కుమార్ జైన్ గారు. దీని యొక్క ప్రధాన కార్యాలయం మహారాష్ట్రలో కలదు. స్థాపించినటువంటి సంవత్సరం ఏదనగా two thousand seventeen. Next question, భారత సాయుధ దళాల మొదటి మహిళా సహాయకురాలుగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ మనీషా పాడి గారు. Next question, Chief Information Commission చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ హీరాలాల్ సమారియా గారు. Next one, S P G Special Protection Group కొత్త చీఫ్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ అలోక్ శర్మ గారు. ఎస్పీజీ అనగా భారత ప్రధానమంత్రి రక్షణ కోసం ఏర్పాటు చేయబడిన ప్రత్యేక సాయుధ దళం. ఈ ఎస్పీజీని స్థాపించిన సంవత్సరం ఏదనగా nineteen eighty five. Next question, National Commission for Women ప్రస్తుత చైర్మన్ ఎవరు? ఆన్సర్ రేఖా శర్మ గారు. ఎన్సిడబ్ల్యూ ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. అదేవిధంగా స్థాపించినటువంటి సంవత్సరం nineteen ninety two. Next one, భారత సాలిసిటర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ తుషార్ మెహతా గారు.
ఫ్రెండ్స్, ఇక్కడ సొలిసిటర్ జనరల్ అనగా భారతదేశంలోనే రెండవ న్యాయాధికారి, అటార్నీ జనరల్ అనగా భారతదేశం యొక్క మొదటి న్యాయాధికారి. Next question, Indian Coast Guard director జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ రాకేష్ పాల్ గారు. ఐసీజీ యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. అదేవిధంగా స్థాపించినటువంటి సంవత్సరాన్ని గమనించినట్లయితే అది nineteen seventy eight. Next question, C B I director జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ ప్రవీణ్ సూద్ గారు. ఫ్రెండ్స్, ఇక్కడ సిబిఐ అనగా మనందరికీ తెలుసు, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. సిబిఐని స్థాపించినటువంటి సంవత్సరం nineteen sixty three. Next question, బార్క్కి పద్నాలుగవ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ వివేక్ భాషిన్ గారు. ఫ్రెండ్స్, ఇక్కడ బార్క్ అనగా భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్. దీని యొక్క ప్రధాన కార్యాలయం ముంబైలో కలదు. స్థాపించినటువంటి సంవత్సరం ఏదనగా third January nineteen fifty four. Next question, NITI Aayog సీఈఓగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ బివిఆర్ సుబ్రహ్మణ్యం గారు నీతి ఆయోగ్ సీఈఓగా నియమితులయ్యారు. ఫ్రెండ్స్, ఇక్కడ నీతి ఆయోగ్ అనగా National Institution for Transform sorry Transforming India Aayog. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. నీతి ఆయోగ్ని స్థాపించినటువంటి సంవత్సరం first January two thousand fifteen. NITI Aayog చైర్మన్గా ఆ దేశం యొక్క ప్రధానమంత్రి వ్యవహరిస్తారు. ప్రస్తుతం నీతి ఆయోగ్ యొక్క చైర్మన్ ఎవరనగా మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు. Next question, Chief of Defence Staff సిడిఎస్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ అనిల్ చౌహాన్ గారు. దీనిని రెండు వేల ఇరవైలో ఏర్పాటు చేశారు. మొదటి సిడిఎస్గా జనరల్ బిపిన్ రావత్ గారు పనిచేశారు. నెక్స్ట్ వన్, బిఎస్ఎఫ్ డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ నితిన్ అగర్వాల్ గారు. బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్, దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. బిఎస్ఎఫ్ను స్థాపించిన సంవత్సరం ఏదనగా first December nineteen sixty five. Next question, రా ఆర్ఏడబ్ల్యూ కొత్త చీఫ్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ రవి సిన్హా గారు. ఫ్రెండ్స్, ఇక్కడ రా అనగా రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. దీనిని స్థాపించినటువంటి సంవత్సరం twenty first September nineteen sixty eight.
ఫ్రెండ్స్, వీడియోలో నెక్స్ట్ వన్, రైల్వే బోర్డు మొదటి మహిళా చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ జై వర్మ సిన్హా గారు నియమితులయ్యారు. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. భారతీయ రైల్వే వ్యవస్థ పద్దెనిమిది వందల యాభై మూడులో లార్డ్ డల్హౌసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి లార్డ్ డల్హౌసీని ఫాదర్ ఆఫ్ ఇండియన్ రైల్వేస్ అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ వన్, ఆర్పిఎఫ్ కొత్త డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ మనోజ్ యాదవ్ గారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఆర్పిఎఫ్ అనగా రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. ఆర్పిఎఫ్ని స్థాపించిన సంవత్సరం ఏదనగా nineteen fifty nine. Next one, NABARD చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ కేవి సాజీ గారు నియమితులయ్యారు. ఫ్రెండ్స్, ఇక్కడ నాబార్డ్ అనగా National Bank for Agriculture and Rural Development. NABARD యొక్క ప్రధాన కార్యాలయం ముంబైలో కలదు. అదేవిధంగా నాబార్డును స్థాపించినటువంటి సంవత్సరం ఏదనగా nineteen eighty two. Next one, D R D O కొత్త చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ సమీర్ వి కమత్ గారు నియమితులయ్యారు. డి ఇక్కడ డిఆర్డిఓ అనగా Defence Research and Development Organisation. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. అదేవిధంగా డిఆర్డిఓను స్థాపించినటువంటి సంవత్సరం nineteen fifty eight. Next question, National Health Authority of India సిఈఓగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ దీప్తి గౌర్ ముఖర్జీ గారు నియమితులయ్యారు. లాస్ట్ క్వశ్చన్, సిఎస్ఐఆర్ మొదటి మహిళా డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ ఎన్ కలై సెల్వి గారు సిఎస్ఐఆర్ మొదటి మహిళా డైరెక్టర్గా నియమితులయ్యారు. ఫ్రెండ్స్, ఇక్కడ సిఎస్ఐఆర్ అనగా Council of Scientific and Industrial Research. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. ఈ సిఎస్ఐఆర్ను స్థాపించినటువంటి సంవత్సరం ఏదనగా twenty sixth September nineteen fifty two. Thanks for watching friends. Sorry friends, ఇక్కడ సిఎస్ఐఆర్ని స్థాపించినటువంటి సంవత్సరం twenty sixth September nineteen forty two. Thanks for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఇటువంటి మరిన్ని వీడియోల కోసం అమ్ము స్టడీ గైడ్ ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you.